పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని గాన ప్రతిగానముల చేతి ఆమలొచ్చిన ఆ సర్వోన్నతుడికే మహిమ, మహిమ, మహిమ. చెప్పు, నోరు తెరు, నోరు తెరు, నోరు తెరు. అంతకు మించిన ధన్యత నా జీవితానికి లేదు. ఎవరు మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు. నోరు తెరు, నోరు తెరు. స్తోత్రం. ప్రతి ఒక్కరు విరిగి నలిగిన మనస్సుతో, విరిగి నలిగిన మనస్సుతో, హృదయపూర్వకంగా, హృదయపూర్వకంగా, మళ్ళా మళ్ళా స్తోత్రం. యేసయ్యా. స్వరమెత్తు, స్వరమెత్తు, స్వరమెత్తు. దేవుడు నీకు ఇచ్చిన చేతులతో చప్పట్లు కొడుతూ, దేవుడు నీకు ఇచ్చిన కరములంతటితో కొడుతూ ఆయనను ఘనపరచడానికి ఇష్టపడుతూ చెప్పు, చెప్పు, నోరు తెరు, నోరు తెరు. ఏమని వివరించగలనయ్యా? ఎలాగ వివరించగలనయ్యా? ఏ రీతి వివరించగలనయ్యా? స్తోత్రం యేసయ్యా. కొట్టు, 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 చప్పట్లు కొట్టు. స్తోత్రాల అర్పణ. ఆయనకి మాత్రమే మహిమ, ఆయనకి మాత్రమే మహిమ, ఆయనకి మాత్రమే మహిమ, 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 మహిమ. స్తోత్రం. చెప్పు, నోరు తెరు. నీకే యేసయ్యా, నీకే, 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 నీకే. నోరు తెరిచి చప్పట్లు కొడుతూ, ఇదిగో బలహీనతతో వచ్చావేమో, ఇదిగో బాధతో వచ్చావేమో, ఇదిగో దుఃఖముతో వచ్చావేమో, ఇదిగో వేదనతో వచ్చావేమో, ఆనందముతో నీ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నం చేయి. ఇదిగో నా ప్రభు నీ దగ్గరికి వస్తున్నాడు, ఇదిగో నా ప్రభువే నీతో మాట్లాడుతున్నాడు. స్తోత్రం. ఏమని వివరింతును. వివరింతును. ఒక్కసారి నోరు తెరచి, ఆహనాధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును, ఏమని వివరింతును.
ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి ప్రార్థనలు ఏకీభవిద్దాం. బొక్కవారి పాలనలో పరిచయం చేస్తున్న దైవజనులు ప్రసాద్ బాబాయ్ గారు వచ్చి చిన్న ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం.
ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మీకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు మేము తెలియజేస్తా ఉన్నాము స్వామి.
తండ్రి, నామాన్ని బట్టి స్వామి ప్రభా
ఈ ప్రాంతంలో ప్రభువా దానియేలు గారిని ఏర్పాటు చేసుకుని ఇక్కడ పరిచర్య ప్రారంభించిన గొప్ప దేవుడు ప్రభువా నీకు వందనాలు.
చేసుకుని నీకు వందనాలు.
అమ్మగారు మేరీ అమ్మగారిని ఎన్నుకున్నారు, వారి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
అమ్మగారిని ఎన్నుకున్నారు, చేసుకున్నారు,
ఇక్కడ బలమైన పరిచర్య, ఘనమైన పరిచర్య జరిగించడానికి సహాయం చేస్తున్నారు.
చేస్తున్నారు.
అందుని బట్టి వందనాలు. తమ్ముడు తిమోతిని ప్రభా ఇక్కడ ఎన్నిక చేసుకుని అయ్యా దానియేలయ్య గారు ఏదైతే ఏర్పాటు చేశారో ఆ పరిచర్య ముందుకు కొనసాగించడానికి తమ్ముడు తిమోతికి చూపిన కృపను బట్టి మీకు ప్రత్యేకమైన వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు మేము తెలియజేస్తా ఉన్నాము నాయన.
తమ్ముడు తిమోతిని చేసుకుని చేశారో కృపను బట్టి ఉన్నాము నాయన.
ఎంతో ఆత్మల మంట కలిగి, ఆత్మల భారం కలిగి నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని ఎంతో ప్రయాసతో ప్రభా ఈ కొడుకులు ఏర్పాటు చేశారు నాయన.
మంట కలిగి, భారం కలిగి రక్షించబడాలని చేశారు నాయన.
దుష్టుడు తన దుష్టత్వం చేత మరణించుట నాకేమాత్రమైన సంతోషమా?
దుష్టుడు మరణించుట సంతోషమా?
సంతోషం కాదు. కానీ ఆ దుష్టుడు తన దుష్టత్వాన్ని విడిచిపెట్టి నీతిమంతుడిగా మార్చబడమే నాకు సంతోషం అన్నావు నాయన.
కాదు, కానీ విడిచిపెట్టి సంతోషం అన్నావు నాయన.
ఈ సభల ద్వారా కొన్ని ఆత్మలు రక్షించబడాలి ప్రభా, కొంతమంది వెలిగించబడాలి ప్రభా.
ద్వారా పడాలి ప్రభు, పడాలి
అగ్నిలోంచి లాగినట్టుగా ప్రభా కొన్ని ఆత్మలు ప్రభా రక్షించబడటానికి సహాయము చేయమని ప్రార్థిస్తాను.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదన్నావు నాయన.
కాదన్నావు నాయన.
ఎంతో భారముతో ఈ సభలు ఏర్పాటు చేయబడ్డాయి నాయన.
చేయబడ్డాయి.
ఎంతో కన్నీటి ప్రార్థన, మోకాళ్ళ ప్రార్థన, ఉపవాస ప్రార్థనతో ఈ సభలు ఏర్పాటు చేశారు నాయన. ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదన్నావు నాయన. అనేకమైన ఆత్మలు రక్షించబడాలి, నూతన ఆత్మలు రక్షించబడాలి, క్రొత్త ఆత్మలు రక్షించబడాలి, విశ్వాసులు ఉజ్జీవించబడాలి, రోగులు స్వస్థపడాలి, బలహీనులు బలపరచబడాలి, దురాత్మల చేత పీల్చబడి విడుదల పొందాలి.
ఆమేన్. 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 ఆమేన్.
యేసు నామములో స్వస్థత కార్యాలు జరుగునుగాక, రక్షణ కార్యాలు జరుగునుగాక, ఆత్మ కార్యాలు జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ సభల ద్వారా మీ నామం పైకెత్తబడాలి. దైవజనులు నిలబడుతూ ఉండగా ఆత్మతో అభిషేకించి అందరితో మాట్లాడమని మంచి బోధకుడైన యేసయ్య నామమున ప్రార్థన చేసి అడిగి పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఎక్కడ వారు అక్కడ చదువు కూర్చుందాం. ఆరాధనలో నడిపించినటువంటి సంఘస్థులకు ప్రభు పేరిట వందనాలు. అలాగే ప్రార్థించిన దైవజనులకు కూడా ప్రత్యేకమైన వందనాలు. ఎక్కడ వారు అక్కడ చదువు కూర్చోవాలి. అద్భుతమైనటువంటి సేవ చేస్తున్నటువంటి దైవజనులు, గనులైనటువంటి దైవజనులు, నేటి సభకు ముఖ్య వర్తమానికులుగా ఆహ్వానించబడినటువంటి దైవజనులు రెవరెండ్ గ్రేస్ విక్టరయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనులు మనం ఆహ్వానిద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మంచిది. భారభరితమైనటువంటి సభలు వ్యయ ప్రయాసాలతో ఏర్పాటు చేయబడిన ఈ సభల నిమిత్తం ఒక మంచి పని చేయటానికి మనం ఇష్టపడదాం. కానుకల సమర్పణ జరుగుతుండగా అందరూ కూడా కానుకల సమర్పణలు సిద్ధపడి ఉండండి. పాస్టర్ యోసేపు గారు వచ్చి పాట పాడుతుండగా సంఘ బిడ్డలు కానుకల సమర్పణకి సిద్ధపడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
దేవుని పరిశుద్ధ నామమునికి మహిమ కలుగును గాక. వేదికను అలంకరించినటువంటి దైవదాసులందరూ కూడా నా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను.
వెనక నుంచి రావాలి.
పాట పాడుకుని దేవుణ్ణి మహింపరుచుకుందాం. మనందరికి వచ్చిన పాట, రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా అని పాటను పాడుకుందాం. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. చప్పట్లు కొడుతూ
సూరిబాబు గారు చూసుకోవాలి, కానుకలు సమర్పణ చేసేవారు సూరిబాబు గారు చూడండి లేచి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండు చేతులున్న ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ దేవుని.